నా మూలంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సర్వనాశనం అయిపోతుందా ఇందాక అన్నావు నే కన్నాలు వేసుకుని బతకాలా ఇందాక అన్నావు అవును మేమందరం టికెట్ లాగా ప్రయాణం చేస్తున్నావా అన్నట్టు మర్చిపోయాను ఇందాక టీసీ చెయ్యి లాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏళ్ళు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే అంటారు నువ్వు ఏలు ఇరిసేస్తావై రూపాయలది వెయ్యి ఇందాక నాకు మడతెట్టేంట్రా ఓహో కొట్టే ముందులో మడత పెడతారా ఏ చూపించవు సరే చూపించరా చూపించా మళ్ళీ చూపించా ఓ అదా చూడు ఎలా కాదండి మీరు ఎలా కడుతున్నారంటే అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలి

కొట్టను అంటే పాడతాను సార్ పాడితే కొట్టను రా నాకు అర్థం కాలేదు సార్ నెమ్మది కానీ అర్థమవుతాయి కానీ నాకు కూర్చో కూర్చోరా పాడు పాడు గజాలా ఓకే వన్ మినిట్ సార్ మా వింత ఓకే ఓకే సార్ ఓకే రాబోయి చందమా

భగవంతుడ నగు పతి నొయ్ సతిపతి కోరే బలమే నటనలు నే పెను చాలా చాలా బాగా వచ్చింది సార్ సాంగ్ ది స్టేట్ గోస్ట్ యూ ఉంది నేను వస్తాను సార్ వెళ్తా కూర్చో ఆ సఫారీ కట్టేట్రా ఎవరు బొక్కా సార్ నాకు తెలియకడుగుతాను చిన్న క్లారిఫికేషన్ ఇప్పుడెందుకు పీకారండి ఆ బొక్క గారు గీరు అన్నందుకు అరే బొక్క అరే బొక్క

చూసావా ఎంత సింపుల్ అవును రే ఈ సఫారీ నీకు అంత అవసరం ఏంట్రా నచ్చలేదా సార్ మీకు పరమ చండాలంగా ఉంది ఇంకెప్పుడు వేసుకోండి సార్ వేరబెల్తి డబ్బు ఎందుకు సార్ వేరబెల్తి మీకు తాడు ఇచ్చాయి వై బాబు నా మాటని ఒక్క నిమిషం హ్యాండ్స్ ఫ్రీ సార్ హై బాబు అమ్మో సార్ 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 ఎక్కువ సార్ ఏ బాబు పర్లేదు గానీ ఓ పాట పాడురా ఇప్పటిదాకా గజాలాగడే ఎరగతీసి నాకు పాటలు రావు సార్ మరి ఏమొచ్చరా నీకు ఏవి రావు సార్ ఏ రాకుంటి ట్రైన్ కావాలంటే ఏమైనా రావాలండి ఎదవ సమాధానం చెప్పుకున్నా నీకేం వచ్చో చెప్పు డాన్స్ అయితే లిటిల్ బిట్ మేనేజ్ చేస్తానండి ఆ చెయ్ అది తపిచ్చుకో నాగరాజ్ గారో యాస్ సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్ మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు తర్వాత మీరే ఇబ్బంది పడతారు ఏదైనా సినిమా షూటింగ్ అనుకుంటున్నావా బొక్కమే తాగుతాను చెయ్యినట్టే ఉంది నాగరాజ్ గారు మసగ మసక చీకటిలో మల్లె తోట వెనక అలా మా